నమస్తే, నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది వ్యవసాయం చేస్తూ జీవనం గడుపుతున్నటువంటి పర్సన్. అఫ్ కోర్స్ భారతదేశం మొత్తం కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉండొచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ వ్యవసాయం చేస్తూ పట్టా ఉండి రైతులుగా ఉన్నటువంటి కొంతమంది disabled పర్సన్స్ కూడా, అంటే disabled ఉన్నటువంటి వ్యక్తులు కూడా రైతులుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మేము ఒక న్యాయవాదిగా ముఖ్యంగా disabled పర్సన్స్కి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క సమస్యల మీద పనిచేస్తున్నటువంటి ఒక న్యాయవాదిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేది జరిగింది. ఏమని? రకరకాల సమస్యలు అనుకోండి. ఒకటి, స్థానిక సంస్థలలో ప్రతి ఊర్లో 5% రిజర్వేషన్ అమలు పరచాలి. disabled పర్సన్స్కి గ్రామ పంచాయతీలలో వార్డు మెంబర్లుగా, మండల పరిషత్లలో కోఆప్షన్ మెంబర్లుగా, జిల్లా పరిషత్లలో కోఆప్షన్ మెంబర్లుగా అపాయింట్ చేయాలనేది ఒక యాంగిల్. అది ప్రయోగం జరుగుతూ ఉంది, అది మీ అందరికీ తెలుసు. ఇకపోతే రైతులుగా ఉండి, disabled అయ్యి ఉండి రైతులుగా ఉండేటటువంటి రైతులకి, రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఇస్తున్నారు, రైతు బీమా పథకాలు ఇస్తుండ్రు, సబ్సిడీ కింద లోన్లు ఇస్తుండ్రు, రకరకాల లోన్లు ఇస్తున్నారు. ప్రతి డిజేబుల్డ్కి డెవలప్మెంటల్ యాక్టివిటీలలో 10% రిజర్వేషన్ ఇవ్వాలని, తర్వాత ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలలో రిజర్వేషన్లు కల్పించాలనేది మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య ఇంకొక కొత్త రకమైనటువంటి ఒక డిమాండ్ని మీ నాయకుడు నల్గొండ శ్రీనివాస్ గారి యొక్క ఆలోచన మేరకు దాన్ని ఇంకొక రకమైనటువంటి ఒక దరఖాస్తు పెట్టడం జరిగింది. ఏంటి? చాలామంది రైతులు ఉన్నారు. రైతులలో వికలాంగులకు సంబంధించినటువంటి రైతులు, disabled రైతులు ఉన్నారు, disabled ఫార్మర్స్ ఉన్నారు. ఈ disabled ఫార్మర్స్ ఎవరైతే సేద్యం చేస్తున్నారో వాళ్ళందరికీ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి కొన్ని మార్పులు, సహాయ సహకారాలు చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరినాం. ఏంటి? వికలాంగులుగా ఉండి వ్యవసాయం చేస్తున్నటువంటి లేదా చేయిస్తున్నటువంటి రైతులకు ఒక 25% చొప్పున అదనంగా మనం రైతు బీమా పెంచాలని మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. రైతు బీమా కానీ రైతు బంధు స్కీమ్ ఏదైతుందో ఈ disabled ఫార్మర్స్కి ఒక 25% పెంచాలనేది ఒక డిమాండ్. దాంతోపాటు మహాత్మా గాంధీ రూరల్ ఎంప్లాయ్మెంట్ అనేది MNREG అని ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్లో చాలామంది రోడ్లు వేయడానికి లేదు రకరకాల పనులు చేయించడం కోసం, లేబర్కు పని కల్పించడం కోసం ఈ స్కీమ్ పెట్టడం అనేది జరిగింది. ఆ స్కీమ్ని disabled ఉన్నటువంటి ఫార్మర్స్ పొలాలల్లో, చిలకలల్లో, భూములల్లో MNREGS అనేటువంటి స్కీమ్ ద్వారా వీళ్ళకు వీళ్ళ పొలాలలో, వీళ్ళ చిలకలలో కలుపు తీయటం కోసం, లేదు వరాలు తీయటం కోసం, లేదు కరగట్టు కోసం, లేదు రకరకాల వ్యవసాయ పనుల కోసం మనం లేబర్ని పెట్టుకున్నప్పుడు ఈ పెట్టుకున్నటువంటి లేబర్కి MNREG అనేటువంటి EGS, Mahatma Gandhi rural employment scheme అనేటువంటి స్కీమ్, ఆ స్కీమ్ ద్వారా డబ్బులు చెల్లించాలి అనేటువంటిది ఒక డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ముఖ్యంగా disabled ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫార్మర్స్ అందరికి కూడా కావాల్సినటువంటి రైతు బీమా పెంచాలని, రైతు భరోసా 25% ఎక్స్ట్రా పెంచాలని, తర్వాత రైతు బంధు స్కీమ్ కూడా పెంచాలని, తర్వాత ప్రభుత్వం సబ్సిడీ కింద వివిధ రకాలైనటువంటి వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ కార్యక్రమాలు చేయటం అనేది జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసేటటువంటి ఇచ్చేటటువంటి టూల్స్ మెకానిజం అనేటువంటి ఒక స్కీమ్ కింద, తర్వాత షీట్స్కి సంబంధించినటువంటి ఒక స్కీమ్ కింద అందరికీ లోన్లు ఇస్తున్నారు. తర్వాత పైప్ లైన్లు, మోటార్లు, బోర్వెల్స్, డ్రిల్లింగ్ వీటన్నిటికి కూడా లోన్స్ ఇస్తారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ చేసింది ఏంటంటే, రైతులుగా ఉండి వికలాంగులైనటువంటి రైతులకి వాళ్ళ భూములలో పంటలు పండించేటందుకు, వ్యవసాయం చేసేటందుకు కావాల్సిన సబ్సిడీలు ఇవ్వాలని, ఆ ఇచ్చేటటువంటి సబ్సిడీలు కూడా 10% ఈ ఫార్మర్ డిజేబుల్ ఫార్మర్స్కి ఇవ్వాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి రైతులుగా ఉండి డిజేబుల్గా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో మీరు మీ అందరూ కూడా మీ MDO కార్యాలయంలో లేదు MRO, RDO కార్యాలయంలో మీ దరఖాస్తులు పెట్టుకోండి. మాకు ఇట్లా disabled ఉన్నా, మాకు రైతులుగా ఉన్నా నేను మాకు పని చేయటం ఇబ్బంది అవుతుంది కాబట్టి మహాత్మా గాంధీ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మాకు పని దినాలు మా లేబర్ అంటే మా వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేసేటువంటి లేబర్కి అవకాశం ఇవ్వాలని, డబ్బులు పెట్టాలని, సబ్సిడీ లోన్లు ఇవ్వాలని మీరు దరఖాస్తులు పెట్టుకోండి. వాటిని మీరు మాకు పంపండి. మేము మీ వెనకాల ఉన్నాం. మీకు కావాల్సినటువంటి ఉచిత న్యాయ సహాయం చేయడం కోసం మీకు అందుబాటులో ఉన్నాం. చేసేసి మేము కావాల్సినటువంటి రిలీఫ్ స్లిప్ ఇచ్చేటటువంటి ఒక ఏర్పాటు మేము చేస్తాం. కాబట్టి ఈ యొక్క దృక్పథాన్ని అందరూ disabled ఫార్మర్స్కి నోటీసులు పెట్టాలని, ఈ అవకాశాన్ని వాడుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.